ఏ హ్యాపీస్, లాస్ట్ వీడియోలో మనం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీ ఓంకార మమలేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఆరవ జ్యోతిర్లింగమైన శ్రీ భీమేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకుందాం పదండి. మేము ఓంకారేశ్వరం దర్శించుకొని అక్కడ నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇండోర్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. ఇక్కడ నుండి పూణేకి వెళ్ళే ట్రైన్ నాలుగున్నరకి ఉంది. భీమశంకర క్షేత్రం సహ్యాద్రి పర్వతం సానువులో Maharashtra లో పూణేకు నూట ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో, ముంబైకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో, పూణే జిల్లాలోని ఖేడ్ తాలూకాలో భీమాశంకర్లోని భీమా నది పక్కన భావగిరి గ్రామంలో వెలిసి ఉన్నది. కృష్ణానది యొక్క ఉపనది అయిన భీమా నది కూడా ఇక్కడే పుట్టింది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి భీమాశంకర్ చేరుకోవడం ఎలానో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి నుండి పూణేకు డైరెక్ట్గా బస్ మరియు ట్రైన్ సదుపాయం ఉంది. అలాగే ఫ్లైట్ సౌకర్యం కూడా ఉన్నవి. ఇప్పుడు మనం భీమాశంకర ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం భీముడనే పేరు గల రాక్షసుడు తన తల్లి అయిన కర్కటితో ఈ శిఖరం మీద నివసిస్తూ ఉండేవాడు. తను ఒకనాడు తల్లిని తన తండ్రి ఎవరు, ఎక్కడ ఉన్నాడో అని బలవంతం చేయగా అప్పుడు కర్కటి, నాయన మీ తండ్రి కుంభకర్ణుడు, శ్రీరాముడు మీ తండ్రిని పెద్ద తండ్రిని రావణాసురుడిని సంహరించాడు అని చెప్పింది. ఈ విషయం తెలుసుకున్న భీముడు ఎలాగైనా తన తండ్రి మరణానికి కారణమైన విష్ణుమూర్తిని మరియు తన భక్తులను సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకుంటాడు. దానికోసం బ్రహ్మదేవుడు గురించి వెయ్యి సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు మెచ్చి బ్రహ్మదేవుడు భీముడికి అనేక శక్తులను ప్రసాదిస్తాడు. ఆ శక్తితో భీముడు సమస్త భూలోకమంతా తిరిగి సాధువులను, భక్తులను, మహర్షులను బాధిస్తాడు. ఇలా చేస్తుండగా కామరూప దేశాన్ని సుదక్షిణుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు. భీమాసురుడు అతనిపై దండెత్తి అతనిని కారాగారంలో బంధిస్తాడు. శివభక్తుడైన సుదక్షిణుడు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ అక్కడ ఉన్న మట్టితో శివలింగాన్ని చేసి పూజలు చేసేవాడు. మిగిలిన కథని తర్వాత తెలుసుకుందాం. ఇదే పూణే రైల్వే స్టేషన్. మేము పూణే వచ్చేవారికి రాత్రి అవడంతో మేము శివాజీనగర్ బస్ స్టాండ్ దగ్గర రూమ్ తీసుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ పూణే నుంచి భీమశంకరానికి బస్ క్యాచ్ చేసాము. ప్రీవియస్గా బస్సెస్ అనేవి శివాజీనగర్ నుంచి స్టార్ట్ అయ్యేవి. ఇప్పుడు అక్కడ మెట్రో పనులు అవ్వడం వల్ల అక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ముందున్న వాకిడేవాడి బస్ స్టాండ్ పాయింట్ నుంచి బస్సెస్ స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు అక్కడికి వెళ్ళి ఎక్కొచ్చు buses. Per person eighty five rupees charge చేస్తారు.
ఇదేనండి భీమాశంకర్ యొక్క బస్ స్టాండ్. దీనికి రైట్ సైడ్లోనే మీకు రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. సో మీరు కావాలంటే అక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇలా మీరు బస్ స్టాండ్ బయటికి వచ్చి రైట్ సైడ్కి నడుచుకుంటూ వెళ్ళాలి ఆలయానికి. ఎన్నో ఆలయాలు పర్వత శిఖరం పైన ఉంటే ఈ జ్యోతిర్లింగ క్షేత్రం మాత్రం భూమి కంటే చాలా దిగువన ఉంటుంది. ఇలా మీరు మెట్ల మార్గం ద్వారా కిందకి దిగాలి. ఇందాక చెప్పిన స్థల పురాణంలో సుదీక్షణుడు మట్టితో శివలింగాన్ని చేసి పూజలు చేస్తున్నాడని విషయం తెలుసుకున్న భీమాసురుడు కోపంతో ఆ శివలింగాన్ని తన కత్తితో కొట్టగా శివుడు ఆ లింగం నుండి ఆవిర్భవించి ఆ రాక్షసుని భస్మం చేశాడు. ఆ కత్తిఘాటు ఇప్పటికీ ఈ లింగం పైన మనం చూడొచ్చు. భీమాసురుడి చంపిన శివుడి పైన కోపంతో తారకాసురుడు ఈ కామరూప దేశంపై దండెత్తగా శివుడు చెమటోర్చి అసుర సంహారం చేశారని, ఆ చెమట బొట్లే భీమా నదిగా గుర్తింపు వచ్చిందని ఆలయ స్థల పురాణం చెబుతుంది. ఈ దేవాలయాన్ని పదమూడవ శతాబ్దంలో నాగార పద్ధతిలో నానా ఫడ్నవీస్ నిర్మించినట్లు ఇక్కడి ఆలయ చరిత్ర చెబుతోంది. అసురుడి పేరు పైన వెలసిన జ్యోతిర్లింగం కాబట్టి ఇక్కడి లింగానికి ఇప్పటికీ రాత్రులు శాకిని, డాకిని మొదలైన రాక్షస సమూహాలు సేవిస్తాయని ఇక్కడి పురాణ వచనము.
ఇదేనండి ఆ పరమశివుడి చెమట బొట్లతో నదిగా మారిన భీమా నది జన్మస్థానం. సో ఇదండి మీ నా జ్యోతిర్లింగ దర్శనం. తర్వాత వీడియోస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Like, share and subscribe. Bye.